మాజీ ప్రధాని స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారికి శ్రద్ధాంజలి నివాళులు అర్పిస్తున్నాను. భారతదేశంలో స్వర్ణయుగం అంటే అది 2004, 2014. 2004, 2014లో తెచ్చిన సంస్కరణలు కానీ, తెచ్చిన ఇన్స్టిట్యూషన్స్ కానీ, ప్రజాస్వామ్య పద్ధతుల్లో పరిపాలించిన విధానం కానీ భారతదేశానికి ఒక స్వర్ణయుగం. మొత్తం ప్రపంచ దేశాలన్నీ ఒడుగుదుడుకులతో అతలాకుతలమైపోతున్న పరిస్థితుల్లో భారతదేశాన్ని స్థిరంగా నించోబెట్టిన ఘనత అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారిదే. Is a great man. అటువంటి నిరాడంబరత కలిగిన మనిషిని నేను ఆల్మోస్ట్ భారతదేశంలో ఇందిరాగాంధీ కాడి నుంచి ఇప్పుడు దాకా అందరినీ చూశాను, అందరితో పరిచయాలు ఉన్నాయి. ఇందిరాగాంధీ ముందు తెలియదు. అబ్దుల్ కలాం గారిని చూశాను, నేను చాలామందిని చూశాను. ఆయన మాకు మేము ఉన్నప్పుడు రాష్ట్రపతి. బట్ వీళ్ళందరిలో కూడా అగ్రగణ్యుడు మన్మోహన్ సింగ్ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఆయన తెచ్చిన యాక్ట్లో అవినీతిని నిర్మూలన చేయాలని రైట్ ఇన్ఫర్మేషన్. ఈ రోజున గ్రామాల్లోని పేదవాడికి బార్గెనింగ్ హక్కు వచ్చిందంటే, అతను బేరమాడే పరిస్థితికి వచ్చాడంటే రైతుతో, అది only because of Manmohan Singh. గ్రామీణ ఉపాధి హామీ పథకం, ప్రతి ఒక్క మనిషికి పనిచేసే హక్కుని చట్టబద్ధత కల్పించిన మన్మోహన్ సింగ్ ఫెంటాస్టిక్. అలాగే right to education, right to food security. ఈ రోజున ప్రపంచంలో అన్ని దేశాల కన్నా ఆహారపు ధాన్యపు నిల్వలు ఈరోజు మన దగ్గర ఇంత ఉన్నాయంటే only because of Manmohan Singh. ఆ రోజు సోనియా గాంధీ గారు స్వయంగా నన్ను పిలిచి, మన్మోహన్ సింగ్ గారు మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ప్రజల సమస్యలు ఆయనకు తెలుసు, మీరందరూ ఆయన సపోర్ట్ చేయండి, మన దేశానికి మంచి జరుగుతుందని చెప్తే, అది అందరికీ క్యారీ చేశాను. అందరం ఆయన ఎన్నుకోవడం మా గొప్ప అదృష్టంగా భావిస్తున్నాం ఈ రోజున. ఆయనకి నా మనస్ఫూర్తిగా, ఎందువల్లంటే మన ద్రాక్షారామ సమస్య వచ్చినప్పుడు ఆయన స్పందించిన తీరు, అన్నీ ఏ సమస్య ఎన్నిసార్లు నేను కలిశానో నాకు తెలియదు. అసలు వితౌట్ ఇంటర్వ్యూ కూడా వెళ్ళేవాడిని నేను ఆయన పార్లమెంట్లో ఉన్నప్పుడు. అటువంటి గొప్ప మనిషి మన్మోహన్ సింగ్ గారు. ఆయనకి నా హృదయపూర్వకంగా నా కుటుంబం తరపున నివాళులు, శ్రద్ధాంజలి అర్పిస్తున్నాను. నా భార్య అనారోగ్య కారణంగా అదే రోజున పడిపోయి ఆపరేషన్ కారణంగా నేను వెళ్ళలేకపోయాను ఢిల్లీ, లేకపోతే వెళ్ళాల్సిన వాడిని. అందుకనే మీ తరపున ఆయన కుటుంబానికి పూర్తి నివాళులు అర్పిస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను.